అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు అందమైన స్త్రీ వల్ల ధనలాభం కలుగుతుంది. ఇంకా రోజు మధ్యలో మీకు ఒక పెద్ద శుభవార్త అయితే అందబోతుంది. ఆ శుభవార్త అందుతుందని మీరు కల్లో కూడా ఊహించుండరు. కానీ మీ అదృష్టం వల్ల మీకు ఆ శుభవార్త అందుతుంది. ఈ రోజు కుటుంబంలో ఆనందం వాతావరణం ఉంటుంది. సంబంధాల్లో సామరస్యాన్ని పెంచుకుంటారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఈక్విటీ సమతుల్యతకు మించి కదలే అవకాశాలున్నాయి. ఆకర్షణను అనుభవిస్తారు. తేలికగా అన్ని పనులు చేస్తారు. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు కనిపిస్తున్నాయి. గ్రాండ్గా అన్ని ప్రయత్నాలు చేస్తారు. ప్రైవేట్ విషయాలు ఓపికగా ఉండాలి. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు లభిస్తాయి. సంబంధాలలో సామరస్యం ఉంటుంది. పెద్ద విజయాలు చేయడం సాధ్యమవుతుంది. ప్రొఫెషనల్ వ్యక్తులతో కలవడం జరుగుతుంది. కార్మికులు భాగస్వాములుగా ఉంటారు. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అవగాహనతోటి ముందుకు నడవండి. ధైర్యం మీలో పెరుగుతుంది. ప్రసంగ ప్రవర్తన యొక్క సమతుల్యతను పెంచండి. బాధ్యతలు కొన్ని నెరవేర్చుకోగలుగుతారు. వ్యక్తిగత ప్రయత్నాలు చేస్తారు. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు మరియు అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడుస్తారు. వ్యవస్థను బట్టి పనులను కొనసాగిస్తూ ఉంటారు. కోరుకున్న వ్యక్తితో వివాహమయ్యే అవకాశాలు ఉన్నాయి. కోరుకున్న విజయాన్ని సాధించగలుగుతారు. సోమరితనం వదిలివేయడం జరుగుతుంది. పనితీరులో కార్యాచరణ, కెరీర్ వ్యాపారాల సాధన పెరుగుతుంది. ఉత్సాహం, విశ్వాసంతో ముందుకు సాగుతారు. ఆనందం పెరిగిపోతుంది. పెద్ద ఆలోచనలను కొనసాగిస్తారు. అందరినీ వెంట తీసుకొని నడుస్తారు. వ్యాపార కార్యకలాపాలలో విజృంభణ కనిపిస్తుంది. వ్యక్తిగత పనిపైన ఆసక్తి పెరుగుతుంది. నూతన ఇల్లు వాహనానికి అనుకూలంగా ఉంటుంది. గోప్యత పైన శ్రద్ధ చూపుతారు. రిస్క్ తీసుకోకుండా ఉండాలి. సక్సెస్ శాతం ఎక్కువగా ఉంటుంది. అన్ని రంగాల్లో పనితీరు మెరుగ్గా ఉంటుంది. వివిధ వనరుల నుండి ఆదాయం సంపాదించబడుతుంది. నిర్వాహక పనులు జరుగుతాయి. పనితీరులో విజృంభణ ఉంటుంది. ఆరోగ్యం బాగుపడుతుంది. పని రంగాల్లో మీపై అసూయపడే వ్యక్తులు మీకు వ్యతిరేకంగా కొంత కుట్ర చేయవచ్చు. జాగ్రత్త మరియు అవగాహన కలిగి ఉండడం చాలా అవసరము. మీ పదాలను ఎక్కువగా ఎవరితో పంచుకోకూడదు. తొందరపాటుతో మన అసహనానికి పనులను పూర్తి చేయడంలో ప్రయత్నాలు విఫలమవుతాయి. ఈ రోజు జీవితంలోని అన్ని రంగాల్లో సమతుల్యత ఏర్పాటు చేయడం చాలా అవసరము. ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాలు మరి వంటి వాటికి దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. వ్యక్తిత్వాన్ని గౌరవించేలాగా చేసుకోవాల్సి ఉంటుంది. కోపం మరియు చికాకు వంటివి దూరంగా ఉంచాలి. ప్రసంగంపై సంయమనం పాటించాలి. దుర్వినియోగ పదాలను కూడా ఈ రోజు నియంత్రించాలి. లేకపోతే మాత్రం బయట గొడవలయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీ పని శైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. పని రంగంలో పెద్ద అవకాశం మీకు రాబోతుంది. మీ ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా సహకారిగా ఉంటుంది. ఈ రంగంలో కొత్త అవకాశాలు మీకు కనిపిస్తాయి. నెగిటివ్ ఆలోచనల నుండి దూరంగా ఉండాలి మరియు జీవితంలో సానుకూల ఆలోచనలను కలిగి ఉంటారు.
వ్యాపారాల్లో ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి మీకు ముందు నుండి సహాయం లభిస్తుంది. ప్రమోషన్ గురించి కూడా ఈరోజు కొన్ని విషయాలు తెలిసే అవకాశాలు ఉన్నాయి. ప్రమోషన్ విషయంలో మీకు శుభవార్త అందబోతుంది. ఈ రోజు మీరు కోరుకున్న వ్యక్తితో వివాహం అవుతుంది. ప్రేమ వివాహం అయితే సఫలీకృతం అవుతుంది. ఏదైనా సరే పని ఫలితానికి భయంతో దశలను వెనక్కి తీసుకోకండి. మొదట ఆ పని ప్రారంభించడానికి ప్రయత్నించండి. పరిస్థితి ఎలా ఉన్నా సరే ధైర్యంతో దాన్ని ఎదుర్కోండి. త్వరలో కొత్త వ్యాపారాన్ని అమలు చేయడానికి మీరు మీ భాగస్వామితో కలిసి పనిచేసే అవకాశాలున్నాయి. మీరు విదేశీ దేశాల పర్యటనకు కూడా వెళ్లే అవకాశాలున్నాయి. మీరు స్నేహితులతోటి ఉత్తేజకరమైన ప్రయాణానికి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉంటారు. కొంతమంది వ్యక్తుల మీరు ఈరోజు కొంతమంది వ్యక్తుల సంభాషణలు వాదోపవాదాలలో మీరు కనుక ఈరోజు మాట్లాడినట్లయితే కనుక చేరినట్లయితే కనుక ఆ సమస్య వచ్చి మీ నెత్తి మీద పడుతుంది. కాబట్టి అటువంటి వారి వ్యక్తులకు దూరంగా ఉండాలి. ఎవరి విషయాల్లో జోక్యం మాత్రం ఈ రోజు మీరు చేయకూడదు. ఈ రోజు రాశివారు మాత్రము వెనుక ముందు అడుగులు వేయాల్సినటువంటి సమయం బాగా చూసి అడుగులు వేయాలి. పని రంగంలో వెనుక భాగంలో ఉన్నటువంటి చెడు పరిస్థితులను కూడా తెలుసుకోవడం ఈ రోజు సాధ్యమవుతుందన్నమాట. సహనం మరియు సంయమనంతో పనులు వచ్చే అడ్డంకులను ఎదుర్కోవడం ద్వారా మీరు విజయం వైపు కదులుతారు. మీ ప్రవర్తన నుండి తొందరపాటు మన నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నించాలి. ఎవరైనా మీ పనికి ఆటంకాలు కలిగిస్తూ ఉంటే వాటిని పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రశాంతంగా ఉండి అడ్డంకుల పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నిస్తే విజయం మీదే. కుటుంబ సభ్యులకు మద్దతు ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు శుభప్రదంగా ఉంటుంది. భావోద్వేగ విషయాల గురించి తెలుసుకుంటారు. అవకాశాలు లభిస్తాయి. సంబంధాలలో స్పష్టత పెరుగుతుంది. దేశ విషయాలపైన ఆసక్తి పెరుగుతుంది. ప్రేమ సులభంగా గెలుస్తుంది. సంబంధాలలో దృష్టిని కొనసాగిస్తారు. ప్రియమైన వారికి మద్దతు ఇస్తారు. ప్రియమైన వారి లోపాలను విస్మరిస్తారు. ప్రేమ విశ్వాసాన్ని గెలుస్తుంది. కొత్త వ్యక్తుల నుండి దూరంగా ఉండాలి. మనసు యొక్క సంబంధాలు పరస్పర విశ్వాసాన్ని కొనసాగిస్తారు. సంబంధాలు అప్రమత్తంగా ఉండాలి. భావోద్వేగాన్ని అరికట్టగలగాలి. ఆశ్చర్యం పొందటం మీ వంతవుతుంది. ప్రియమైన వారితో కలిసి ఉంటారు. సంబంధాలలో ఉత్సాహం ఉంటుంది. కుటుంబంలో ఆనందం, సంతోషం ఉంటుంది. పరిస్థితులు సానుకూలంగా ఉంటాయి. కుటుంబ సభ్యుల నుండి అభిమానాన్ని పెంచుకుంటారు. ప్రేమలో సహనం అవసరమవుతుంది. సంబంధాలలో ఆకర్షణ ఉంటుంది. సీనియర్ వ్యక్తులతోటి సంభాషణను కొనసాగిస్తారు. కుటుంబంతో సంతోషంగా ఉంటారు. చిరస్మరణీయమైన క్షణాలను పంచుకుంటారు. బంధువులతో సమావేశం ఉంటుంది. మనసు యొక్క ఇబ్బందులు అధిగమించబడతాయి. సంబంధాలలో అనుసరణ ఉంటుంది. ఆనందం యొక్క క్షణాలు ఉంటాయి. ముఖ్యమైన విషయాలపైన ఆసక్తి అనేది పెరుగుతుంది. లక్కీ సంఖ్య డెబ్బై ఎనిమిది. లక్కీ కలర్ అయితే టీల్. పరిహారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. శుభప్రదంగా ఉంటుంది. శివపార్వతులను పూజించిన తర్వాత మీరు అక్కడ ఉన్న చిన్న పిల్లలకు పే చిన్న పేద పిల్లలకు మరి మిఠాయిలను పంచిపెట్టండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.